నమస్తే, నా పేరు దండు వెంకట్రాములు. కవి సంగమం కవి సంగమానికి పన్నెండు సంవత్సరాలు. ఇది ఒక తెలియని వాళ్ళకు ఒక కొత్త ప్రపంచం. నన్ను నా ఛానల్ చూసే వాళ్ళైనా ఇది ఒక కొత్త డిపార్ట్మెంట్, కొత్త దారి అని నేను చెప్పగలుగుతా. పన్నెండు సంవత్సరాలు అయింది. మనిషికి ఒక్కొక్క కోణంలో ఒక్కొక్క దృక్పథం ఉంటుంది. అంటే కొందరికి బిజినెస్గా, కొందరికి ఎకనామికల్గా, కొందరికి బ్రతికే జీవనము కవిత్వమే జీవితం ఉంటుంది. దానికి సరైన వేదిక కవి సంగమం అని చెప్పుకోవచ్చు. మొదట్లో నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు ఒక యూట్యూబ్ ఛానల్లో స్క్రోల్ చేస్తుంటే ఒక వీడియో చూసిన, అమ్మనయ్య అడుగుతున్నా అమ్మ కొడుక అని చెప్పి అక్క ఒక కవిత్వం చెప్పింది, కృష్ణవేణి అక్క కవిత్వం చెప్పింది.
కృష్ణవేణి.
చెప్తే అమ్మనయ్య అడుగుతున్నా అమ్మ కొడుక, మీ ఇంట్లో ఉండే అమ్మ మీద ఉండే గౌరవము, నీ లాలనగా చూసుకునే నీ చెల్లి మీద ఉండే గౌరవము, నువ్వు ప్రేమించే అమ్మాయి మీద ఉండే గౌరవము సొసైటీలో ఉండే వాళ్ళ మీద ఎందుకు ఉండదు అనే ఈ దృక్పథము అక్కడికి పట్టుకొచ్చింది. అక్కడికి వచ్చిన తర్వాత అది వేదిక కాదు, అది ఒక ఇల్లు. అక్కడ చాలామంది మనలాంటి మన మన కోసం ఉన్నటువంటి మన బంధువులు లాంటి మనుషులు, యాకూబ్ సారు ఆ ఇంటి పెద్దగా ఎంతోమందిని దగ్గర చేసుకొని హక్కున చేర్చుకొని అది ఒక ఇల్లు, అది నడిచొస్తున్న ఒక డిజిటల్ లైబ్రరీగా కవి సంగమం అనేది ఉంది. అక్కడికి మీరు కూడా చేరాలి. ఆ ఇంటికి మీరు కూడా నువ్వు వెళ్ళే దారిలో నువ్వు ఒక పచ్చని చెట్టు అయితే పిట్టలు వాటంతట అవే వాళ్తుంటాయి. కాబట్టి నువ్వు ఆ దారిలోకి, ఆ ఇంటిలోకి నీకు ఆ జిజ్ఞాస, ఆ కవిత్వం మీద పిపాస ఉంటే కవి సంగమం ఒక మంచి ఇల్లు. అది ఒక వేదిక మాత్రమే అనుకోకండి, అది ఒక ఇల్లు. కాబట్టి అక్కడికి వచ్చి మీరు మీ సాహిత్య పరిచయాన్ని పెంచుకోండి. సాహిత్య దృక్పథంలో మీరు రాయక రాయక్కర్లేదు, చదవండి, వినండి, చూడండి, అక్షరాన్ని ప్రేమించండి, అక్షరాలు మిమ్మల్ని హత్తుకుంటాయని చెప్పగలను. జయహో కవిత్వం.